మీ హీరోస్ కూడా సినిమాల్లోనే చూసుకోకండి హీరోల్ని.
Thank you Deputy C M sir for your kind words on teachers. నిన్నటి నుంచి మీ స్పీచే టీచర్స్ వాట్సాప్ స్టేటస్ లో మారు మ్రోగుతుంది. మా టీచర్స్ ని మీరు అర్థం చేసుకున్నట్టు ఎవరూ అర్థం చేసుకోలేదు అనిపించింది మీ స్పీచ్ వింటే. సార్, మీ స్పీచ్ లో మా టీచర్స్ ని ఇన్ఫ్లుయెన్స్ చేసింది టూ పాయింట్స్. ఫస్ట్ పాయింట్, మీరు టీచర్స్ ని హీరోస్ తో పోల్చారు.
హీరోలు మీకు ఎలా ఉంటారంటే మీకున్న అధ్యాపకులు ఉండొచ్చు. పొద్దున్న లేచినప్పటి నుంచి వాళ్ళ బిడ్డలు బాగుండాలి, నాకు వా- వాళ్ళు హీరోలు నాకు.
But unfortunately sir, teacher hero కాదు కదా, ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్ ఉన్న రెస్పెక్ట్ కూడా ఇప్పుడు teacher డెసిగ్నేషన్ ఉండట్లేదు. మేం వర్క్ చేసే దగ్గర, అంటే మా మేనేజ్మెంట్, మేం వీళ్ళకి సాలరీస్ ఇస్తున్నాం కదా, వీళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ ఏంటి అని వాళ్ళు అనుకుంటారు. ఇంకా పేరెంట్స్ అనుకుంటారు, మేము వేలకు వేలు ఫీజులు కడుతున్నాం కదా, టీచర్స్ కి ఇచ్చే రెస్పెక్ట్ ఏంటి, వాళ్ళకి మేమే పే చేస్తున్నాం కదా అని పేరెంట్స్ అనుకుంటారు. అండ్ ఇప్పటి జనరేషన్ స్టూడెంట్స్ దగ్గరికి వస్తే వాళ్ళని హ్యాండిల్ చేయడం ఎంత కష్టమవుతుందో మా టీచర్స్ కే తెలుసు.
ఇంట్లో ఉన్న ఇద్దరు ముగ్గురు బిడ్డల్ని రోజు చూసుకోవాలంటేనే ఎంత కష్టపడతారు. అలాంటిది పాప అధ్యాపకులు ఒక్కొక్క సెక్షన్కి ముప్పై మంది విద్యార్థులు, నలభై మంది విద్యార్థులు, ఇరవై.
అండ్ రీసెంట్ గా తెలంగాణలో కేస్, అల్లరి చేస్తున్నారని స్టూడెంట్స్ ని మందలిస్తే స్టూడెంట్స్ టీచర్స్ ని తిరిగి కొట్టారు. ఆ అవమానం భరించలేక ఆయన అక్కడికి అక్కడే కుప్పకూలిపోయారు. ఇలాంటివి వింటే అసలు ఈ teacher జాబ్ ఎందుకు, ఇంత స్ట్రెస్ తీసుకోవడం అవసరమా అనిపిస్తుంది సార్. మోస్ట్లీ మా ఉమెన్ టీచర్స్ ప్రొఫెషనే ఎంచుకుంటాం, ఎందుకంటే it is a respectable job అని. కానీ ఇప్పుడు రెస్పెక్ట్ సంగతి పక్కన పడితే ఒక్క రోజు మేనేజ్మెంట్ దగ్గర, స్టూడెంట్స్ దగ్గర ఆర్ పేరెంట్స్ దగ్గర ఇన్సల్ట్ అవ్వకుండా ఉంటే చాలు అనిపిస్తుంది. ఇది ఇప్పటి టీచర్స్ కండిషన్. నెక్స్ట్ మీరు చెప్పిన second point, teacher profession should be the highest paid job అని. కానీ అన్ఫార్చునేట్లీ ఇది కూడా జరగట్లేదు సార్.
అందుకని అధ్యాపక వృత్తి హైయెస్ట్ పెయిడ్ జాబ్ అవ్వాలని నా కోరిక.
ఇది చెప్పడానికి సిగ్గుగా ఉంది కానీ ఈవెన్ మెయిడ్స్ కి, ఇంట్లో పని చేసే వాళ్ళకి, అంటే రోజుకి గంట చేస్తే వాళ్ళకి నెలకి టూ థౌసండ్ ఇస్తున్నారు సార్. కానీ you know some teachers are working for ten thousand for the whole day. Sorry to say this sir, government teachers feel అవుతారు, కానీ really government teachers are well paid sir మాతో పోల్చుకుంటే. ఏదో ఇంటర్నేషనల్ స్కూల్స్ లో తప్ప మా ప్రైవేట్ టీచర్స్ కి పే అయితే థర్టీ థౌసండ్ కి మించి ఉండదు. అండ్ ఇప్పుడు ఎవరు సార్ పిల్లల్ని government స్కూల్లో చదివిస్తున్నారు? వాళ్ళ పరిస్థితి ఎంతో బాగోలేకపోతేనే వాళ్ళని government స్కూల్లో వేస్తారు సార్. లేకపోతే వాళ్ళకు వచ్చిన ఇన్కమ్ లో నియర్లీ సిక్స్టీ పర్సెంట్ స్పెండ్ చేసైనా ప్రైవేట్ స్కూల్లోనే చదివించడానికి ప్రిఫర్ చేస్తున్నారు సార్ పేరెంట్స్. అండ్ ఈ పేరెంట్స్ ఇంత కష్టపడి పిల్లలు చదవకపోతే ఆ ఫ్రస్ట్రేషన్ కూడా మా టీచర్స్ మీదే చూపిస్తారు. కానీ పేరెంట్స్ మీరు కూడా ప్లీజ్ ఆలోచించండి, మీరు కట్టే ఫీజులో ఈవెన్ ఫైవ్ పర్సెంట్ కూడా టీచర్స్ కి రాదు. So please sir, it's my sincere request, మీరు ఎడ్యుకేషన్ సిస్టమ్ ని మార్చాలి ఆర్ చైల్డ్ డెవలప్మెంట్ చేయాలి అంటే మీరు ఫోకస్ చేయవలసింది government స్కూల్స్ కాదు సార్, ప్లీజ్ ప్రైవేట్ స్కూల్స్. ఎందుకంటే eighty percent of the students in our Telugu states are studying in private schools. Hoping that this video will reach you. Thank you.